Hi, hello, welcome to today tomorrow. ఇప్పుడు మనకి అందుబాటులో ఉన్న సమాచారం ఏంటంటే, tdp ఒక గేమ్ ప్లాన్, ఒక మైండ్ గేమ్ మొదలుపెట్టింది. ఆ మైండ్ గేమ్ ఏంటి అంటే, ఫేక్ అకౌంట్ల ద్వారా, ట్విట్టర్ అకౌంట్లు లేకపోతే ఇతర సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా వైసీపీని తిట్టించడం. ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ అమ్మాయి పేరు కోట శ్వేత చౌదరి అయితే, ఈమె swathi reddy అనే పేరు మీద విస్తృతంగా సీఎంని జగన్ని తిడుతుంది అనమాట. ఏపీ సీఎం జగన్ని ఈమె ఆమె నోటుకొచ్చిన భాషతో తూలనాడుతుంది. వాడంటది, వీడంటది, ఓరే అంటది, అదంటది, ఇదంటది, తుగ్లక్ అంటది, జగ్లక్ అంటది, రకరకాల చిత్ర విచిత్రం ఆమెకి నోటికి ఏదొస్తే అది. ఈమె ఇదొకటైతే, కరీం అనే ఈ కుర్రాడు ఈ రోజున మాలతీరెడ్డి అనే పేరు మీద ట్విట్టర్ అకౌంట్లో వైసీపీ మీద, సీఎం జగన్ మీద, ఇక యాంటీ ysrcp అనమాట, విస్తృతమైన దుష్ప్రచారం. వీళ్ళందరి యొక్క ఈ ప్రచారము కరెక్టేనా అనేది ఇప్పుడు సబ్జెక్టు. ఎంత నైతికమైంది, ఎంత నైతికమైన వ్యవహార శైలి ఇది. ఇప్పుడు ఈమె నిజంగా జగన్మోహన్ రెడ్డిని ఒకనొక నీతి న్యాయాన్ని మాట్లాడుతున్నప్పుడు ఫస్ట్ ఈమె కూడా ఒక నీతి, నేను ఒరిజినల్, నేను ఇది, నేను ఫలానా, నా పేరు సో అండ్ సో, నేను ఫలానా ప్రాంతానికి ఫలానా నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తిని, నేను ఫలానా దీనికి సంబంధించిన వ్యక్తిని, నా పరిస్థితి ఇది. ఇప్పుడు చూడండి, ఈమె పేరు కోట శ్వేత చౌదరి, తండ్రి పేరు కోట విశ్వనాథ్ చౌదరి, చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం. swathi reddy అనే పేరు ముసుగులో పోస్టులు చూసారా? అదేదో మీరు ఒకళ్ళ యొక్క నీతిని నిజాయితీని మీరు ప్రశ్నిస్తున్నప్పుడు మీలో ఆ నీతి ఏంది అనేది చాలామంది అడుగుతున్నారు. ఈ విషయం మీద మనకి సోషల్ మీడియా యాక్టివిస్టులు ఏమంటున్నారు? ఈమె తన ట్విట్టర్ ఖాతాలో ఇన్ఫ్లుయెన్సర్ అని పెట్టుకుంటారు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అని పెట్టుకుంటారు. కళ్యాణ్ వంశీ గారు నమస్కారం సార్.
నమస్కారం, నమస్కారం అండి.
అయితే ఇప్పుడు ఈ ఫేక్ అకౌంట్లు, ఫేక్ నేమ్స్ కావాలని కులం, రెడ్డి కులం పేరు పెట్టుకొని వెనకాల తోకలో కావాలని మనం రెడ్డి పేరు మీద తిడితే అది బాగా కరెక్ట్గా కనెక్ట్ అవుద్ది అన్న అభిప్రాయంతో కొందరు ఇప్పుడు ఈ శ్వేతా చౌదరి కావచ్చు, కరీం అన్న అతను మాలతీరెడ్డి అనే పేరు మీద, శ్వేత అనే ఆమెమో swathi reddy అనే పేరు మీద ఈ వైసీపీని, ఆ తర్వాత ఏపీ సీఎం జగన్ని తిట్టడము, ఇదేందంటారు? దీని ఈ ప్యాటర్న్ ఎలాంటిదని మీ అభిప్రాయపడతారు?
ఇది వాళ్ళ రాజకీయపు గుడ్డితనానికి పరాకాష్ట.
దేనికి సార్?
ఇలాంటి కళ్ళు లేని కబోదితనానికి,
ఓకే, అంధత్వం, రాజకీయ అంధత్వానికి పరాకష్ట.
అంధత్వం, రాజకీయ అంధత్వానికి ఇది పరాకాష్ట అనుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే మనము ఒక మన మోడర్న్ వరల్డ్ లోకి రోజు రోజు అడుగు పెట్టే కొద్దీ కుల మత రహిత సమాజ నిర్మాణం కోసం మనం ఆలోచించాలి.
అవును.
ఒక రాజకీయ పార్టీ అంటే ఏం సమాజానికి ఏమి ఇవ్వగలగాలి? ఒక ప్రాపర్ కులము మతము రహితంగా నేను ఒక పాలసీని తీసుకొస్తాను, ఆ పాలసీ ద్వారా అన్ని సమాజంలో అన్ని శ్రేణుల వారిని నేను అభివృద్ధి పథాన్ని నడిపిస్తాను అని చెప్పుకుంటూ రావాలి.
ఓకే.
అలాంటిది ఆల్రెడీ పవర్ లో ఉన్న గవర్నమెంట్ ని కులం పేరుతోనో మతం పేరుతోనో టార్గెట్ చేస్తే వాళ్ళ జనం పిచ్చోళ్ళని వాళ్ళు అనుకుంటే, జనం పిచ్చోళ్ళని అనుకోవడం తప్ప వాళ్ళకు దీనివల్ల ఒరిగేది ఏం లేదు.
అంటే ఇక్కడ ఐడియా ఏంటంటే రెడ్డిని రెడ్డి చేత తిట్టియాలనేదేమో.
రెడ్డిని రెడ్డి తిడితే వచ్చే లాభం ఏంటండి?
దానిలో కూడా ఫేక్ ఏంటని ఇప్పుడు సరే కనీసం ఒరిజినల్.
నష్టం వచ్చింది. ఇప్పుడు నెల్లూరు అనేది వైసీపీకి
ఇప్పుడు చంద్రమోహన్ రెడ్డి ఉన్నాడు సార్, నెల్లూరులో చంద్రమోహన్ రెడ్డి ఉన్నాడు, ఆ తర్వాత కాళహస్తిలో బొజ్జల గోపాలకృష్ణ ఇంతకుముందు ఉండేవారు ఆయన. ఇట్లా రెడ్లలో కూడా చాలామంది tdp నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని కమ్యూనిటీ అనే తేడా లేకుండా తిడుతూ ఉండేవాళ్ళు, తిడుతుంటారు. దాన్ని ఆస్వాదించవచ్చు, అది రాజకీయము, అది ఒక భాగము, దానికి ఒక పద్ధతి పాడు. ఇదేంది ఫేక్ అకౌంట్లు కావాలని పెట్టుకొని ఇవన్నీ వీటన్నిటి వెనక లోకేష్ ఉంటాడంట కదా.
లోకేష్ గారి యొక్క అవేర్నెస్ ఆ స్థాయిలో దిగబడింది. ఏం చేస్తాం చెప్పండి? ఆయన ఆలోచన పరిధి ట్విట్టర్ లో ఫేక్ అకౌంట్లతో గవర్నమెంట్ నుంచి చేస్తే గవర్నమెంట్ లోకి వస్తాం, మనం అధికారంలోకి వస్తాం అనే స్థాయిలో ఆయన మైండ్ సెట్ రిస్ట్రిక్ట్ అయ్యి ఉంది. గ్రౌండ్ లెవెల్లో ఎన్ని వందల కులాలు ఉన్నాయి, ఎన్ని వందల కులాలకు ప్రభుత్వం ఎంత సాధికారత కల్పించింది, ఎన్ని కార్పొరేషన్లు పెట్టింది, వాటికి ఎన్ని ఫండ్స్ ఇచ్చింది, ఎన్ని కులాలకు రకరకాల అభివృద్ధి పనులు కానీ సంక్షేమ పథకాలు కానీ నిధులు విడుదల చేయటం కానీ. ఇప్పుడు వైఎస్ఆర్ ఆసరా పథకం తీసుకోండి, అమ్మఒడి తీసుకోండి, కులం చూసి రిలీజ్ చేస్తున్నారు ఆ ఫండ్స్.
అవునులేండి. అయితే ఇదంతా దీని వెనక లోకేష్ ఉండడము, లోకేష్ వెనక ఐటీడీపీ ఉండడము.
సమాజంలో రెడ్డి పాపులేషన్ ఎంత ఉంటుందండి? ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి ఉన్నారు, ఇప్పుడు ఆయన ఆదినారాయణ రెడ్డి, ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి ఉన్నారు, మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు.
సార్. ఓకే.
వీళ్ళు రెడ్లేగా, మళ్ళీ వీళ్ళు జగన్మోహన్ రెడ్డిని తిడుతున్నారుగా.
అవును. ఆనము, ఆ తర్వాత మేకపాటి, వీళ్ళందరూ కూడా రెడ్లే.
అంటే రెడ్డి రెడ్డిని తిడితే రెడ్డి విలువ పోతుందా?
అదే కదా ఇప్పుడు.
జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా రెడ్డికే అభివృద్ధి పంచాలి అని అనుకుంటే ఈరోజు అన్ని పథకాలలో బెనిఫిషియరీస్ రెడ్లే ఉండేవాళ్ళు. అంటే మన రాష్ట్ర ఇప్పుడు వెల్ఫేర్ కోసం మన రాష్ట్రంలో దాదాపు 80,000 నుంచి 90,000 కోట్లు సంవత్సరానికి, ఆర్థిక సంవత్సరంలో 90,000 కోట్లు ఆల్మోస్ట్ వెల్ఫేర్ స్కీమ్స్ వెళ్తున్నాయి కదా.
ఓకే. అవును
ఇప్పుడు రెడ్లకు మాత్రమే వెల్ఫేర్ స్కీమ్స్ వెళ్ళాలంటే ఒక 9,000 కోట్లు 5,000 కోట్లలో అయిపోతుంది.
అవును. అయితే దీని వెనక ఇప్పుడు ఐటీడీపీ ఉండడము, ఇదంతా ఒక గేమ్ ప్లాను, మైండ్ గేమ్గా మార్చడము, దీని వెనక ఒక డ్రామాని ఇంటర్నల్ డ్రామాని క్రియేట్ చేసుకోవడము.
మిగతా డబ్బంతా ఎక్కడికి పోతున్నట్టు?
ఇదేంది ఇప్పుడు చింతకాయల అయ్యన్నపాత్రుడి యొక్క కొడుకు ఇది దీన్ని లీడ్ చేస్తున్నాడు అని అంటారు. మరి చింతకాయల అయ్యన్నపాత్రుడేమో బయటకు వచ్చి
ఇతనే ఇదివరకు కాపులకు చెందిన చిరంజీవి గారిని దౌర్భాగ్యుడు అని తిట్టాడు
ఎవరు?
ఈ అయ్యన్న పాత్రుడి కొడుకు అనుకుంటా.
ఓకే.
ఇతను ప్రజారాజ్యం టైంలో చిరంజీవి గారిని నోటికి వచ్చినట్టు మాట్లాడాడు.
ఓకే,
అప్పుడు కాపుల్ని తిట్టాడు. మళ్ళీ అదే పార్టీ రోజు కాపుల్ని కలుపుకోవడానికి కొత్త విధాల ప్రయత్నం చేస్తుంది కదా.
అవును.
లాస్ట్ ఎలక్షన్స్ లో నరేంద్ర మోడీ
మరి చింతకాయల అయ్యన్నపాత్రుడేమో అసలు విపరీతంగా తిడతాడు.
లాస్ట్ ఎలక్షన్స్ లో నరేంద్ర మోడీ గారిని నా అమ్మనా బూతులు తిట్టడం ఒక్కటి తక్కువ, లాస్ట్ ఆయన భార్య పిల్లల్ని తల్లిదండ్రులు కూడా ఏకి పారేసే పరిస్థితి.
అవును సార్. ఇప్పుడు ఈ శ్వేత చౌదరి అలియాస్ లేకపోతే ఈమె swathi reddy లాంటి వాళ్ళకి బుద్ధి వచ్చేలాగా చేయాలంటే వీళ్ళు ఇలాంటి పంద వదిలి వాళ్ళ నిజ స్వరూపం తెలియాలంటే ఏం చేయాలండి అసలు? ఈ కరీం కానీ.
సార్, ప్రభుత్వంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వింగ్ ఉంది.
ఓకే.
వీళ్ళ అకౌంట్స్ ట్రేస్ చేసి వాళ్ళను ప్రజల మధ్య నిలబెట్టడమే. ప్రజల మధ్య నిలబెట్టండి, వాళ్ళ నిజ స్వరూపాన్ని ప్రజలకు బహిర్గతం చేయండి. చట్టంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నోటికి వచ్చినట్టు దుర్భాషలాడే హక్కు వీడికి ఎక్కడిది?
అవును, రాజ్యాంగపరంగా తప్పు కదా. నువ్వు రాజ్యాంగపరంగా నిజంగా కానీ ఇదైతే ఫస్ట్ ఆ పదవిని తిట్టకూడదు.
ఇప్పుడు రాహుల్ గాంధీ గారు సభలో ఒక మాట తూలనాడారని అతను ఈరోజు అతను ఎంపీ స్థానం పోగొట్టుకోవాల్సి వచ్చింది.
అవును, రాహుల్ గాంధీ
మన రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని అమ్మనా బూతులు తిట్టేవాడికి ఏ పరిస్థితి రావాలి?
అంటే వీళ్ళంతా విదేశాల్లో ఉండడము. ఇప్పుడు ఈ అమ్మాయి అయితే విదేశాల్లో ఉంది, లండన్లో ఉంటున్నట్టు పెట్టుకుంటుంది, యునైటెడ్ కింగ్డమ్ అని పెట్టుకుంటుంది బాగా.
అంటే ఇప్పుడు chandrababu naidu గారు విదేశాలకు అప్పుడు ఎన్టీఆర్ విదేశీ కానుకను ఏదో ప్రోగ్రామ్ పెట్టి పంపించింది దీనికోసమేనా?
అదే అట్టే ఉంది చూస్తుంటే. మరి ఇక్కడేమో జగన్మోహన్ రెడ్డి గారేమో tdp నేతల పిల్లలకు కూడా ఇస్తున్నారు విదేశీ విద్యా పథకము.
అంటే పవర్ లోకి నెక్స్ట్ మనం రాకపోతే అన్ని వ్యవస్థ మనము ఇప్పటికైనా సరే మనం పవర్ లోకి రాకపోతే ఒక 10 సంవత్సరాల తర్వాత కూడా వ్యవస్థల్లో మన వాళ్లే ఉండేలా చూసుకోవడం అనేది చంద్రబాబు గారి నైజం బాగుంది.
ఓకే.
పబ్లిక్ వ్యవస్థల్లో ఉండడం బాగుంది. లాస్ట్ కు ప్రైవేట్ వ్యవస్థల్లో కూడా, ఇతర దేశాల్లో ఉండే ప్రైవేట్ వ్యవస్థల్లో కూడా మన వాళ్ళు ఉండాలని, మన కుల వాళ్ళే చూసుకోవాలి, మన కులానికి సమస్య వస్తే హ్యాండిల్ చేసేదానికి ఒక ట్రిగర్ పాయింట్స్ ఉండాలి, అక్కడ కూడా ఉండాలని ఆయన రాజకీయ చాణక్యత గురించి మనం ఇంకా
ఇక్కడ చాలా విచిత్రమైన విషయం ఒకటి ఉంటుంది సార్. ఇక్కడ ఒక విచిత్రమైన ఒక విషయం ఉంటుంది. ఏముంటుందంటే విదేశాల్లో యాంటీ గవర్నమెంట్ స్పీచ్లు ఇవ్వడం హేట్రెడ్ స్పీచ్లుగా చిత్రీకరించి వాళ్ళ మీద కేసులు పెడతారండి. అక్కడ అసలు వీళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి పోయి ఉంటారు కదా, అక్కడ కనీసం అక్కడున్న గవర్నమెంట్ని పల్లెత్తి మాట అంటారు, భలే వణికి చేస్తుంటారు.
అవును
అలాంటి వీళ్ళు ఇక్కడ మాత్రం రివర్స్లో ఇక్కడున్న గవర్నమెంట్స్ని ఒక రేంజ్లో అసలు అది ఎట్ట సాధ్యమో, అక్కడ వాళ్ళు బతకడానికేమో బిక్కు బిక్కుమని బతుకుతుంటారు.
ఏమంటే వీళ్ళందరూ కుల ఉన్మాదులు, ఉన్మాదులు.
కుల ఉన్మాదులు.
ఈ కుల ఉన్మాదం పరాకాష్ఠకు చేరటం వల్లనే ఈ ఆంధ్ర రాష్ట్రము ఈరోజు అధోగతి పాలయ్యింది.
ఓకే. ఓకే.
ఈ రోజు రాష్ట్ర విభజన జరిగిన, రాష్ట్ర హైదరాబాద్ మన ఉమ్మడి రాజధాని హైదరాబాద్ మనం కోల్పోవాల్సి వచ్చిన, ఉమ్మడి రాజధానిని హైదరాబాద్ ని 10 ఏళ్ళు అనుభవించకుండా సంవత్సరానికి మనం వదిలేసుకొని దిక్కు మొక్కు లేకుండా తట్టా పుట్ట నెత్తి మీద పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ లో పరిగెత్తుకొని వచ్చినా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజధానిపై ఒక స్పష్టత లేదు అని మనము బాధపడుతున్నది. అన్నిటికీ ప్రధాన కారణం tdp కాదంటారా?
ఓకే సార్, ఇప్పుడు ఇక్కడి నుంచి మీరు ఇలాంటి వాళ్ళకి, ఈ ఫేక్ ఆర్టిస్టులకి ఎలాంటి బుద్ధి చెప్పేలాంటి ఒక గట్టి మాట చెప్పండి సార్, గడ్డి పెట్టే విధంగా చెప్పండి మీరు ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్గా.
మన గవర్నమెంట్ బడులలో చక్కగా విద్యను అభ్యసిస్తున్నారు పిల్లలు, చక్కగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు.
ఓకే.
వీళ్ళందరూ ఇలాంటి బుద్ధి లేని గాడిదలకు బుద్ధి వచ్చేలాగా ఒక సోషల్ మెసేజ్ అనేది ఆన్లైన్ లో పెట్టడం నేర్చుకోవాలి.
ఓకే. ఓకే.
ప్రభుత్వ బడులలో చదివి బాగుపడుతున్న పిల్లలు తమ అభివృద్ధి ద్వారా, తమ విద్య ద్వారా, ఇదిగో మీ కుల పిచ్చికి మా విద్యనే సమాధానం అని చెప్పగలిగేలాగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా ఉపాధ్యాయులు చర్యలు తీసుకోవాలి.
ఓకే. ఓకే.
దానికి ప్రభుత్వ అందరిలో ఒక సమూలమైన మార్పు రావాలి.
ఓకే.
మార్పు వచ్చింది అనేది మనకు తెలుసు, సమాజానికి తెలుసు, కానీ వచ్చిందని వాళ్ళు చెప్పాలి. అలా చెబితే ఈ బుద్ధి లేని గాడిదల మాటలను జనం వినడం మానేస్తారు.
ఓకే. వీళ్ళ తల్లికి పింఛను, మళ్ళీ ఇంట్లో ఉన్న పథకాలన్నీ తీసుకోవడము, ఏది గవర్నమెంట్ నుంచి ఇవన్నీ కూడా చేస్తారండి.
నిజాయితీగా ప్రజలు తమ యొక్క
అయినా కానీ ఆ కృతజ్ఞత కూడా లేకుండా ఈమె డైరెక్ట్గా అసలు ఎలాంటి గౌరవభావం లేకుండా తిడుతుంది. సోషల్ మీడియాలో మనకి ఈ యూట్యూబ్లో చూస్తే ఘోరంగా అనిపిస్తాయి అవి.
వీరి సమస్య కుల పైత్యము, కుల జాడ్యం, పైత్యం, ఉన్మాదం, కుల ఉన్మాదము.
పిచ్చెక్కిపోయి తలకాయకి ఈమెకి ఈ లండన్ చేరే వరకు, ఈమెకి ఆమె యునైటెడ్ కింగ్డమ్లో ఎక్కడుందో అక్కడ వరకు ఈ మెసేజ్ చేరాలి సార్.
ఈ కుల నేను చెప్తున్నాను చూడండి, ఈ కుల పైత్యం, కుల ఉన్మాదం ఉన్న వాళ్ళు కుల పైత్యానికే బలైపోతారు.
ఓకే.
వాళ్ళ కుటుంబ వ్యవస్థలు అలాగే కూలిపోతాయి. ఎందుకంటే ఖచ్చితంగా రాష్ట్రంలో నలుగురు అన్నం తింటున్నారు, నాలుగు కుటుంబాలు బతుకుతున్నాయి, సంక్షేమ పథకాలు అందుతున్నాయి, అభివృద్ధి జరుగుతుంది. రాష్ట్రం ఒక ఇటుక ఇటుక పేర్చబడి నిర్మించబడుతున్న రాష్ట్రాన్ని కూల్చాలని ట్రై చేస్తున్న వాళ్లకు వాళ్ళని ఎవరో ఒకరు కూల్చేస్తారు.
ఓకే.
పెద్దవాళ్ళు చెప్పారు కదండి, చెడపకురా చెడేవు అని.
ఓకే. ఓకే. అయితే వీళ్ళకి అక్కడ వరకు, వీళ్ళకి చేరే వరకు మన మెసేజ్ని పాస్ చేద్దామని మనం కోరుకుందాం.
ప్రకృతి ధర్మం అండి ఇది. చెడిపే వాళ్లకు చెడు చెడు జరుగుతూనే ఉంటది.
ఈసారి సంగతి అయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు కళ్యాణ్ వంశీ గారు.
Thank you.
Thank you అండి. అదనమాట సంగతి. వీళ్ళందరూ అక్కడెక్కడో కూర్చొని మనల్ని ఇక్కడ ఎవరు ఏం చేయలేరు కదా అన్న ధోరణిలో లోకేష్ ప్రోద్బలంతో వీళ్ళంతా కలిసి ఈ విధంగా యాంటీ గవర్నమెంట్ వాయిస్ని వినిపిస్తూ, హేట్రెడ్ స్పీచ్లను చేస్తూ, కనీస గౌరవ భావం లేకుండా తిట్టడమే ధ్యేయంగా అదేందో ఒక పూనకాలు వచ్చినట్టు ఊగిపోతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా కట్టడి చేయాల్సిన చట్టాలను తీసుకురావాలని, వీళ్ళ గురించి అక్కడ ఎంబసీలకి మన నుంచి కంప్లైంట్ వెళ్ళడము, అక్కడ వాళ్ళ యొక్క దీన్ని ఏదన్నా ఇది చేయడము, ఏదన్నా ఆధారం ఉండి మాట్లాడి ఇదిగో ఇది ఆధారము, దాని ప్రకారం మీరు తప్పు చేస్తున్నారని తెలియజేయడం అనేది పద్ధతి. కానీ ఓ ఊగిపోతూ ఒక పిచ్చిని, ఒక కులపైత్యాన్ని, లేకపోతే వ్యతిరేక భావజాలాన్ని గట్టిగా నెత్తికెక్కించుకొని వీళ్ళు మాట్లాడే విధం కరెక్ట్ కాదు అని చెప్పేసి చాలామంది సోషల్ మీడియా యాక్టివిస్టులు ఇప్పుడు మనకు ఫోన్ కాల్ రూపంలో కూడా తెలియజేశారు. కాబట్టి వీళ్ళందరూ ఇక వచ్చే రోజులైనా వీళ్ళని వాళ్ళకు వాళ్ళు కట్టడవడం కానీ, లేకపోతే ప్రభుత్వమే చొరవ తీసుకొని కట్టడి చేయడం కానీ జరగాలని ఆశిద్దాం. జై హింద్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.